Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. జనసేనాని పవన్ గురించి ఆడిపోసుకుంటుంది మరోసారి వైసీపీ. తన ఆస్తుల విషయంలో గతంలో ఎన్నికల ముందు ఒక ఆస్తులు చూపించారని, ఇప్పుడు వేరే ఆస్తులు ఉన్నాయని, చాలా ఆస్తులు వెనకేశారని, అధికారం వచ్చిన మూడు నెలల్లోనే నాలుగు నెలల్లోనే పవన్ విర్రవీగిపోతున్నారంటూ కూడా వైసీపీ సోషల్ మీడియా దుష్ప్రచారం చేస్తుంది. వాస్తవానికి గతంలో పవన్ భార్య అన్నా లెజినోవా ఆస్తుల గురించి కూడా వైసీపీ తన సోషల్ మీడియా ద్వారా అధికారంలో ఉన్నప్పుడు చాలా విర్రవీగిపోయింది. ఆ విషయంలో పవన్ ఏ ఏ ఏ మాత్రం ఆలోచించలేదు, కనీసం రియాక్షన్ కూడా వైసీపీకి ఇవ్వలేదు. సో వాస్తవానికి ఎప్పుడైతే ఎలక్షన్స్కి ముందు అఫిడవిట్లు వేస్తారో ఆ అక్కడ ఆస్తులు చాలా తక్కువ చూపించారని, తర్వాత అధికారంలోకి వచ్చాక చాలా ఆస్తులు వచ్చాయని, ఇవి ఎలా వచ్చాయంటూ కూడా అధికారంలోకి రాకముందు ఒక మాట, వచ్చాక ఒక మాట అంటూ కూడా వైసీపీ ఈరోజు సోషల్ మీడియాలో విష ప్రచారం దిగింది. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఒక బెస్ట్ కంటెంట్ ఇస్తాను. అయితే జనసేన ఆవిర్భవించిన సుదీర్ఘకాలం అవుతుంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు పార్టీని స్థాపించారు పవన్ కళ్యాణ్. సో రెండు వేల ఇరవై నాలుగు వరకు సరైన విజయం దక్కలేదు, పవర్ పాలిటిక్స్కి దూరంగా ఉన్నారు. ఎన్నికల్లో మాత్రం సాలిడ్ విజయాన్ని సొంతం చేసుకున్నారు ఆయన. హండ్రెడ్ పర్సెంట్ విజయంతో ఆయన దూసుకుపోయారు. సో అయితే తన సొంత డబ్బులను ఖర్చు పెట్టి పార్టీ నడిపానని, జనసేన నిలబెట్టుకున్నానని పవన్ చాలా సందర్భాల్లో చెప్పుకొచ్చారు. చాలా ఎమోషనల్ అవుతారు కూడా ఆ ఆ మాటలు మాట్లాడేటప్పుడు. సో అయితే ఆస్తులు అమ్ముకుంటే ఉన్న ఆస్తులు ఎందుకు తరగలేదని వైసీపీ ప్రశ్నిస్తుంది. దీనిపై సోషల్ మీడియాలో గట్టి ఒక ఫేక్ ప్రచారం ప్రారంభించింది. పార్టీ కోసం అన్ని అమ్ముకున్నానని చెబుతున్న పవన్కు ఇన్ని ఆస్తులు ఎక్కడివని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల అఫిడవిట్లో సమర్పించిన ఆస్తుల వివరాలను ఇప్పుడు మళ్ళీ ప్రస్తావిస్తుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సమర్పించిన ఆస్తుల వివరాలు సరిపోల్చుతూ పవన్ ఎక్కడ ఆస్తులు అమ్ముకున్నారని వైసీపీ సోషల్ మీడియా ప్రతినిధులు ప్రశ్నిస్తున్నారు. ప్రస్తుతం ఇప్పుడు ఇదే వైరల్ అంశంగా మారింది. పార్టీని నడపడం అంత ఈజీ కాదని, చాలా రకరకాల ఇబ్బందులు పడ్డానని, విలువైన ఆస్తులను పార్టీ కోసం అమ్ముకున్నానని పవన్తో పాటు నాగబాబు కూడా చెప్పుకొచ్చేవారు అప్పట్లో. సో అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ స్వయంగా అఫిడవిట్లో పంతొమ్మిది కంటే ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆస్తు పెరిగినట్లు చూపించారు. సో ఇప్పుడు ఇప్పుడు దాన్ని వైసీపీ చాలా హైలైట్ చేస్తుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సమర్పించిన అఫిడవిట్లో కంటే ఇరవై నాలుగులో ఎన్నికల్లో సమర్పించిన అఫిడవిట్లో ఆస్తులు విలువ ఏకంగా నూట తొంభై ఒక శాతం పెరిగినట్టు తెలుస్తుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సమయంలో సమర్పించిన ఎన్నికల పవన్ కళ్యాణ్ తనకు యాభై ఆరు కోట్ల విలువైన ఆస్తులు ఉన్నట్టు వెల్లడించారు. అలాగే తన భార్య అన్నా లెజినోవా పేరుతో కోటి విలువ కోటి రూపాయల విలువైన ఆస్తున్నట్టు చూపించారు. కానీ ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేసరికి తన ఆస్తుల విలువ నూట అరవై మూడు కోట్లు చూపించారు పవన్. అయితే ఐదేళ్లలో నూట పద్నాలుగు కోట్ల రూపాయలు ఆర్జించినట్లు అఫిడవిట్లో స్పష్టమైంది. అదే సమయంలో ఆదాయ పన్నుగా నలభై ఏడు కోట్లు చెల్లించినట్టు, ఇంకా జీఎస్టీకి ఇరవై ఇరవై ఆరు కోట్లు చెల్లించినట్టు, మొత్తంగా పన్నుల రూపంలో ప్రభుత్వానికి డెబ్బై మూడు కోట్లు చెల్లించినట్టు పవన్ తన అఫిడవిట్లో పేర్కొన్నారు. అయితే అదే స్థాయిలో అప్పులను కూడా చూపించారు పవన్. అరవై నాలుగు కోట్ల వరకు వేరే వాళ్ళ దగ్గర అప్పు తీసుకున్నట్టు చూపించారు. అందులో బ్యాంకుల నుంచి పదిహేడు కోట్లు, ఇంకా వ్యక్తుల నుంచి నలభై ఆరు కోట్లు తీసుకున్నట్టు చూపించారు. ఈ ఐదేళ్లలో ఇరవై కోట్ల వరకు విరాళాల రూపంలో పార్టీకి వచ్చాయని చెప్పారు. జనసేన చేపట్టిన కౌలు రైతు భరోసా, ఇంకా క్రియాశీలక కార్యకర్తల ప్రమాద బీమా లాంటి కార్యక్రమాల కోసం ఈ విరాళాలు అందించినట్టు చెప్పుకొచ్చారు. అయితే పవన్ కళ్యాణ్ తరచూ తన ఆస్తులు అమ్ముకున్నట్లు ప్రకటించుకోవడాన్ని వైసీపీ ఇప్పుడు హైలైట్ చేస్తుంది. ఆస్తులు అమ్ముకుంటే తగ్గిపోతాయి కానీ ఐదేళ్ల కాలంలో ఎలా పెరిగాయంటూ ప్రశ్నిస్తున్నారు. అయితే ప్రతి సినిమాకు కొన్ని కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటారని పవన్ స్వయంగా ప్రకటించిన సందర్భాలు చాలా ఉన్నాయి. గత ఐదేళ్లలో ఆయన చాలా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు. ఆ సొమ్ముని ఖర్చు పెడుతుంటూ పెడుతున్నట్టు కూడా చెప్పుకొచ్చారు. ఒకవైపు ఆదాయం వస్తుండగా వాటిని ఖర్చు పెట్టినట్టు పవన్ చెప్పుకొచ్చారు. అయితే వైసీపీ సోషల్ మీడియా మాత్రం ఆ అభిప్రాయంతో ఏకీభవించట్లేదు. ఆస్తులు అమ్ముకున్నానని చెప్పారు కాబట్టి అమ్ముకున్న ఆస్తులు ఏంటో చెప్పాలని డిమాండ్ చేయడం ఇక్కడ కొంచెం విశేషం చెప్పుకోవచ్చు. అయితే దీనిపై జన సైనికులు స్ట్రాంగ్గా రిప్లై ఇస్తున్నారు. ఐదేళ్లలో పవన్కు భారీగా ఆదాయం వచ్చినా అందుకు తగ్గట్టు ఆస్తులు కొనుగోలు చేయలేదని, ఉన్న ఆస్తులను విక్రయించుకున్నారని చెప్పుకొస్తున్నారు. మొత్తానికైతే పవన్ ఆస్తులు కూడా సోషల్ మీడియాలో పెద్ద రచ్చగా మారింది. పవన్ ఆస్తుల విషయంపై మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.